నమస్కారం అండి. బెండకాయ తాలింపు చేయాలనుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలండి: కాలు కేజీ బెండకాయలు, ఆయిలు, ముద్దపప్పు, ఆవాలు, పసుపు చిటికెడు, తగినంత ఉప్పు, మిరప్పొడి, తెల్లగడ్డ అండి. తెల్లగడ్డ తెల్లగడ్డ కచ్చాపచ్చాగా దంచుకొని లాస్ట్లో వేయాలండి. నేను మిరపకాయలు కూడా మిక్సీలో కొట్టుకున్నానండి. అది వేస్తే బాగుంటుంది అనేసి, ఉట్టి మిరప్పొడి వేస్తే అంత టేస్ట్ రాదు. అందువల్ల ఇప్పుడు బెండకాయలు కడిగానండి శుభ్రంగా. ఇప్పుడు తరుక్కునేద్దాము. చూడండి, బెండకాయ ఈ మాదిరిగా తరుక్కునేద్దాము. మీరు అనుకుండొచ్చు ఏమి కట్టెలు పెట్టుకోకుండా కోసుకుంటానని. నాకు ఇది ఇట్లా అలవాటు అండి ఎక్కువగా, అందుకని ఈ మాదిరి కోస్తాను. చూడండి, పెనం పెట్టాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకుందాం. రెండు స్పూన్లు పోసుకుంటున్నానండి. చూడండి, ఆయిల్ కాగింది. ముద్దపప్పు, ఆవాలు, కరివేపాకు, చిటికెడు పసుపు. చూడండి, వేగిపోయినాయి బెండకాయ. చూడండి, మీడియం మంటలో పెట్టి, ఎక్కువ పెద్ద మంట లేకుండా చిన్న మంట, మామూలు మంట పెట్టి వేయించుకుందామండి. ఇంకొంచెంసేపు అయినాక వా సాల్ట్ వేసుకుందాం. చూడండి, ఇప్పుడు సాల్ట్ వేద్దాం. ఎందుకంటే ముందే వేస్తే బంక బంక వస్తుంది. ఇప్పుడు వేస్తే బాగా కొంచెం తక్కువ వేసుకోండి, తాలింపులకు తక్కువే పడుతుంది కాబట్టి. చూడండి, అయిపోయింది. ఇప్పుడు తెల్లగడ్డ, మిరప్పొడి అండి. చూడండి, ఈ మాదిరిగా అయిపోయిందండి. ఇప్పుడు ఈ మాదిరిగా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. పప్పులోకి పుల్లగూర కానీ ఏది కానివ్వండి, అన్నంలోకి కానీ బాగా నంచుకోసం ముద్ద చేసినా బాగుంటుంది, నంచుకునేదానికి బాగుంటుంది, చపాతీకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.